Welcome to P V R News. C M Chandrababu ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకంలో కీలక పథకం తల్లికి వందనం పెద్ద ఎత్తున అమలు చేయడంతో మాచర్లపట్నంలోని టీడీపీ నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. టీడీపీ సీనియర్ నేత మద్దిగపు చిన్న వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మద్దిగపు చిన్న వెంకటరామరెడ్డి మాట్లాడుతున్నారు, చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారికి అండి.
పప్పు డబ్బాలో ఉంది చూడమ్మా.
లోకేష్ గారి పాలన మన విద్యా విద్యా మంత్రిగా చేస్తూ ఆయన ఎంత సమర్థవంతంగా తన విధుల్ని నిర్వహిస్తూ ఇవాళ సూపర్ సిక్స్లో భాగంగా మన తల్లికి వందనం కార్యక్రమంలో అందరికీ పిల్ల పిల్లకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పేరు మీద పదిహేను వేల రూపాయలు జమ చేస్తూ వారికి డబ్బులు జమ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రబాబు గారి కృషి, లోకేష్ గారి పట్టుదల, మన బ్రహ్మారెడ్డి గారి చాకచక్యంతో ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి అందరి ఆదరాభిమానాలతోటి వాళ్ళు ఇచ్చిన పథకాలను వాళ్ళు సూపర్ సిక్స్ని అమలు చేసే క్రమం చాలా బాగుందని ప్రజలు ఇవాళ కొనియాడుతున్నారు. సూపర్ సిక్స్ పథకాలలో గ్యాసు, తర్వాత ఇవాళ పింఛన్ల పథకం, ఇవి రైతు భరోసా, ఉచిత బస్సు, మెగా డిఎస్సి ఇంత మటుకు ఆయన ఒప్పుకున్నారు.
ఉచిత బస్సు,
క్రమం క్రమంగా మొత్తం చేస్తూ ఒక్కొక్క దాన్ని అధిగమిస్తూ ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాడు. కాబట్టి ఈ ఈ విధంగా కంటిన్యూ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సైకో పాలన మళ్ళీ కొనసాగదు. సైకోలకి మొత్తానికి భూస్థాపితం అయిపోద్ది సైకో పాలన. ఈ విధంగా ఇట్లానే కొనసాగాలని కోరుకుంటూ ఈ విధమైన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడు
మాట్లాడు హనుమంత్ గారు. వార్డు
మాట్లాడు మాట్లాడు.
వార్డు కౌన్సిలర్ ఆడికి భలే వాళ్ళలాగా ఉండరు.
అందరికీ నమస్కారం.
ఏమొద్దులే.
ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు తల్లికి వందనం సంవత్సరం పూర్తయిన సందర్భంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎంతమంది తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు ఉన్న పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా కానీ ప్రతి ఒక్కరికి తలా పదిహేను వేల చొప్పున వారి అకౌంట్లలో జమ చేయడం జరిగింది.
హాయ్.
ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీల మేరకు మెగా డిఎస్సి కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు అమలు కాబోతా ఉంది. ఈరోజు తల్లికి వందనం చేసుకున్నాము.
జూన్ ఇరవై రైతు భరోసా.
అన్నదాత సుఖీభవ కూడా ఈ నెలలోనే, ఈ నెలాఖరికి ఖచ్చితంగా పడుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని తల్లిదండ్రులందరూ కూడా మెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో మన ప్రత్యేకించి బ్రహ్మారెడ్డి గారి పాలనలో కూడా సంవత్సర కాలంలో పదిహేను వంద పదిహేను వందల ఎనభై మూడు వేల ఎనభై మూడు కోట్ల రూపాయలతో మాచర్ల అభివృద్ధికి కూడా ఆయన కృషి చేయడం జరిగింది. ప్రత్యేకించి నా నర్సాపేట ఎంపీ, మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి చొరవతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు మాచర్ల నియోజకవర్గ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో నిధులు వరద పారుతూ ఉంది. ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పంచాయతీరాజ్కి మాచర్ల నియోజకవర్గానికి ప్రత్యేకించి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గత ప్రభుత్వంలో కనీసం సర్పంచులకి చెక్ పవర్ లేకుండా చేసి దుర్మార్గ పాలన అంతం పలుకుతూ ప్రభుత్వం ఏర్పడిన మొదటి మీటింగ్లోనే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల గ్రామాల్లో కూడా సర్పంచులకి చెక్ పవర్ని ఇస్తూ రికార్డు స్థాయిలో గిన్నిస్ బుక్ రికార్డు ఎక్కడం జరిగింది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హనుమంత్ గారు మాట్లాడు.
చంద్రబాబు నాయుడు గారికి
పప్పు డబ్బాలో ఉంది చూడమ్మా.
నువ్వు రావమ్మా గౌతమి.
గ్లాసు.
డబ్బులు పోలేదు నీకు.
ఈ ఎమ్మెల్యే గారికి నాలుగు పవన్ కళ్యాణ్ గారికి.
అటు పోయాలా?
అన్నదేంద్ర నిద్రమోహోడా.
ఇంకో గ్లాస్ పక్క
ముగ్గురికి అయిపోయింది.
వాళ్ళ ముగ్గురుకో
వాళ్ళ ముగ్గురికి పోతా.
మీరు పక్క జరగండి అమ్మ, కొంచెం పక్క జరగండి మీరు పిల్లలు.
అంటే పక్కది అంటే అటు ఇటు ఇటు ఇటమ్మా ఇటు ఇటు రెండు
పెళ్లి చేస్తారా నీకు? సిగ్గుపడతాను. ఎదురు మాట్లాడుకొని తెలుసు.
మరి
మీలా సిగ్గుపడి భయపడతారు అనుకున్నావా ఏంది?
సార్.
మీరు పోయండి, మీరు పోయండి.
ఆ.
నువ్వు పైకి రారా. అరే అంజీ కోటి అందరు రండి.
మొత్తం ఫోటో దిగు ఒకసారి, తర్వాత సంగతి.
అరే నువ్వు రా పైకి పోసి, అక్కడ ఆడవాళ్ళు గోపి తల్లికి వందనం వాళ్ళే చేయాల్సింది.
వాళ్ళే పోయాల్సింది.
చాలే, రాజీవన పోసిన తర్వాత వాళ్ళతో పోయి
కోటి, నువ్వు కూడా రా పైకి.
ఆ కో- ఆ కోటి కాదులే కానీ మా పని- పోయండి ఆడవాళ్ళు పోయండి మా.
ఆడోళ్ళు ఎక్కిపోయండి అమ్మా.
రేయ్,
ఆడోళ్ళు పోయినాయి ముందు.
ఆ, ఎక్కండి అమ్మాయి.
మన ఇల్లేగా, నీదేం నేను పోసింది.
ముగ్గురు అదిగో నువ్వు రామ ముందు, ముగ్గురు తీసుకుంటున్నా, ముగ్గురు తీసుకుంటున్నా, నువ్వు రా ముందు.
మొత్తం ముగ్గురు మనకి.
ఏయ్,
ఆడవాళ్ళందరూ పైకి ఎక్కండి ఒకసారి. ఆ, నువ్వు కూడా రా సోమ.
మొత్తం ముగ్గురు బాధ అండి, మొత్తం ముగ్గురు మనకి.
తిరుగు.
ఆ, అది పవన్ కళ్యాణ్
ఆ, ఇటు తిరుగు, చూడు చూడు, వాస్తా చూడు. ఆ.
పైకి ఎక్కండి అమ్మాయి.
ఎక్కమ్మా పిల్లలందరూ పైకి ఎక్కండి, పైకి ఎక్కు.
పొద్దున్నే హుషారు కొన్నావు.
హుషారుగా ఉండాలా?
ఏం లక్ష్మా?
ఎక్కు.
ఆడోళ్ళు పోయినాయి అమ్మా, వాళ్ళది.
ఎక్కు.
పొద్దున్న హుషారుకుండు.
ఎక్కు, ఇటు ఇటు జరుగు, ఇటు జరుగు. జరుగు.
ఏంద్రా? ఏం లేదు.